తెలంగాణ వ్యాప్తంగా మన బీసీలు నలభై రెండు శాతం ఏదైతే నలభై రెండు శాతము రిజర్వేషన్ కొరకు ప్రజా ప్రజా సంఘాలు, బీసీ ప్రజా సంఘాలు ఇచ్చిన బంద్కు పూర్తిగా మద్దతు తెలుపు, అన్ని పార్టీలు ఏకపక్షంగా మద్దతు తెలుపు. అదే అలాగే జనసమితి కూడా ఈ సామాజిక న్యాయం బాధ్యతతోటి జనసమితి ఉద్భవించింది కాబట్టి ఈ బీసీల హక్కు అని మేము ఈరోజు దాన్ని నమ్ముతూ మరి ఈరోజు తప్పకుండా బీసీలకు నలభై రెండు శాతం కాదు ఇంకా ఎక్కువనే జరగాలి. కానీ ఈరోజు నలభై రెండు శాతానికి ప్రభుత్వము చట్టం తెచ్చింది కాబట్టి దాన్ని కూడా ఒప్పుకొని ఈరోజు ఆ బీసీలకు జరగాల్సిన న్యాయం నలభై రెండు శాతము చట్టసభల్లో కానీ ఉద్యోగ అవకాశాల్లో కానీ అన్ని విషయాల్లో వాళ్ళకి న్యాయం జరగాలని మేము కోరుతూ ఇది తొందరగా దీన్ని ఏమంటే నై నైన్త్ షెడ్యూల్లో కంపల్సరీ ఈరోజు ఈ యొక్క ఉద్యమము మనము ఎంత ఉధృతం చేస్తే అంత మంచిది. ఎందుకంటే ఇది ఇప్పుడు మళ్ళీ రాజకీయంగా కూడా ఇప్పుడు ఆ ఎలక్షన్లు వచ్చాయి, దానివల్ల కూడా ఇప్పుడు ఏంటంటే దానికి మనకు యాభై శాతం మాత్రమే ఇవ్వాలి రిజర్వేషన్ అనే ఒక నిబంధన ఉంది కాబట్టి అది మనకు ఈరోజు కొట్టివేయడం కూడా జరిగింది ఇది కోర్టులో. కాబట్టి మనము దాన్ని నైన్త్ షెడ్యూల్లో ఇమ్మీడియట్లీగా మనము పా ఏది పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్లో పెట్టించి మనం నలభై రెండు శాతం ఏదైతే బీసీలకు జరగాల్సిన న్యాయం ఉందో దాని గురించి మనము పోరాటం చేయాలి.